శయన విధి. రాత్రుళ్ళు పడుకుంటే నిద్ర పట్టట్లేదండి అంటారు కొంతమంది. అటువంటి వాళ్ళు సౌండ్ స్లీప్ అంటారే, ఆరోగ్యానికి మంచి నిద్ర పట్టాలి. మంచి నిద్ర పట్టాలంటే ఏ ఏ మహాపురుషులను ఒక్కసారి స్మరించి పడుకుంటే గాఢ నిద్ర పడుతుందో చెప్తున్నారు. పైగా వాళ్ళ గురించి మీరు తెలుసుకుని నిద్రపోయేటప్పుడు ఒక్కసారి ఆలోచించి పడుకున్నారు అనుకోండి, అది సమాధి స్థితి అయిపోతుంది, విశేష పుణ్యం. అగస్త్యో మాధవశ్చైవ ముచుకుందో మహాబలః కపిలో నిరాస్తికః పంచైతే సుఖశాయినః. ఒక చోట అయితే అన్నారు, కొన్ని కొన్ని ఊళ్ళలో అదేంటి ఎక్కువగా పాములు, తేళ్లు, జర్రిలు ఇలాంటివి తిరుగుతూ ఉంటాయి. అలాంటి చోట మీరు ఏదైనా దీక్ష వహించి భూశయనం చేస్తున్నారనుకోండి, మీరు పడుకున్నప్పుడు తెలియకట్టుగా ఒక పాము రావచ్చు, ఒక తేలు రావచ్చు, ఒక జర్రి రావచ్చు. ఎవరు ఈ శ్లోకం చెప్పి పడుకుంటున్నారో అటువంటి వారి దగ్గరికి పాము వచ్చినా సరే ఆస్తిక మహర్షి యొక్క పేరు తలుచుకు పడుకున్నాడు కాబట్టి పడగ అగ్నిహోత్రాన్ని చూసి పాము దూరంగా వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది. విషక్రిములు కూడా దగ్గరికి రావు. నిద్ర ఎందు రక్షణ వహిస్తుంది. అంత గొప్ప శ్లోకం అది. అలాగే కొంత ఇతపూర్వం చేసినటువంటి పాపముల వల్ల లేకపోతే వ్యగ్రత వల్ల పీడకలు వచ్చి భయపడిపోతూ ఉంటారు. అలా రాకుండా ఉండాలంటే రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే స్మరణే నిత్యం దుస్వప్నస్తస్య నశ్యతి.